అందరికీ నమస్కారం. thamara puvvu అంటే అందరికీ ఇష్టమే. ఈ పువ్వు చూడటానికి చాలా అందంగా ఉంటుంది మరియు విశేష శక్తులను కూడా ప్రసిద్ధి చెందింది. ఈ తామర పువ్వును ఉపయోగించి కొన్ని నివారణలు చేయడం ద్వారా జీవితంలోని కొన్ని సమస్యలను పరిష్కరించవచ్చు. మీరు డబ్బు లేకపోవడంతో ఇబ్బంది పడుతుంటే లక్ష్మీదేవికి 5 శుక్రవారాలు తామర పువ్వును సమర్పిస్తే అప్పుల బాధలు తొలగి ధన ప్రవాహం పెరుగుతుంది. ఈ రోజుల్లో చాలామంది పిల్లల కోసం తహతహలాడుతున్నారు. సంతానం పొందడం అంటే ఏకాదశి రోజు కృష్ణుడికి 2 తామర పువ్వులను సమర్పించాలి. వైవాహిక జీవితంలో కలహాలు ఉంటే బుధవారం నాడు తామర పువ్వుకు చందనాన్ని పూసి గణేశుడికి మరియు లక్ష్మీదేవికి సమర్పించాలి. 11 బుధవారాలు ఇలా చేయడం వల్ల కుటుంబంలో శాంతి నెలకొంటుంది. సంపద పెరగాలంటే శుక్రవారం నాడు దేవుడి ఫోటో దగ్గర కొబ్బరికాయతో పాటు తెల్ల కమనాన్ని పూజించాలి. 11 శుక్రవారాలు ఇలా చేయండి. 11వ రోజు పువ్వును మరియు పండ్లను నీటిలో వేయండి. ఇష్టార్థ సిద్ధికి మీ కలలను నిజం చేసుకునేందుకు ప్రతిరోజు శివునికి ఒక తామర పువ్వును సమర్పించండి. ఇలా నైవేద్యంగా సమర్పించడం వల్ల శివుడు ప్రసన్నుడై మీ కోరికలు తీరుస్తాడని నమ్మకం. ఇంట్లో దేవుడికి తామర పువ్వును సమర్పించడం వల్ల ప్రతికూల శక్తులు తొలగిపోయి మంచి శక్తి ఇంట్లోకి ప్రవేశిస్తుంది అంట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.